వైఎస్ఆర్సీపీ మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి ఉద్యాన పంటల సాగుకు సిద్ధమయ్యారు. అందులో భాగంగా ఎక్స్ వేదికగా తాను చేస్తున్న పనికి శ్రీకారం చుడుతున్నట్టు, చాలా హ్యాపీగా ఉందంటూ ఎక్స్లో ట్వీట్ చేశారు. మన మాజీ ఎంపీ గారి ఆలోచన అందరూ కూడా ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుందేమో. అందరూ అటువైపు దృష్టి సారించండి. వైఎస్ఆర్సీపీలో నెంబర్ టూగా ఉన్న విజయసాయిరెడ్డి ఇటీవలనే తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఇక వ్యవసాయంలో తన ప్రస్థానాన్ని ప్రారంభించడానికి సిద్ధమవుతున్నారు. ట్రెడిషనల్ అగ్రికల్చర్ కాకుండా డిఫరెంట్గా థింక్ చేసి మన దేశానికి కొత్త వంగడాలను పరిచయం చేయండి సార్. మీరు చేసే వ్యవసాయం ఆంధ్రప్రదేశ్కే ట్రేడ్ మార్క్గా మారాలి. All the best sir. ప్రపంచానికి ఆహారాన్ని అందించే అన్నదాత వృత్తిని ఎంచుకోవడం అభినందనీయం. అలా ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్ తరపున congratulation sir, all the best.